ఒకరోజు అక్బర్ సభలో కూర్చుని ఉండగా ఒక వ్యక్తి వచ్చి, మహారాజా, నా దగ్గర ఒక పండు ఉంది. అది సంజీవని ఫలం. నేను అడిగిన ప్రశ్నలకు ఇక్కడ ఉన్న వాళ్ళు ఎవరైనా జవాబు చెప్తే అది మీకు ఇస్తానంటూ తన దగ్గర నుండి సంచిలోంచి ఒక పండును తీసి చూపించాడు. దాని సంగతేదో చూద్దామనుకుని సరేనన్నాడు అక్బర్.
Welcome to my magnificent palace, a place where all are welcome and grand festivities happen regularly.
ఆ వ్యక్తి వేసిన చిక్కు ప్రశ్నలకి బీర్బల్ తెలివిగా సమాధానం ఇచ్చాడు. అతను ఓటమిని అంగీకరించాడు. ఆ సంజీవని ఫలాన్ని సంచిలోని తీసి అక్బర్కి ఇవ్వబోతుండగా బీర్బల్ అందుకుని గబగబా తినేశాడు. దాంతో అక్బర్ తీవ్ర ఆగ్రహంతో, ఏంటి బీర్బల్ నువ్వు చేసిన పని? నేను ఆ పండును తిని మరణం లేని వాళ్ళ ఉందామనుకున్నాను, నువ్వు తినేశావు. ఇప్పుడే నీ తల తీయిస్తాను చూడు అంటూ భటుల వైపు చూశాడు. మహారాజా, అది నిజంగా సంజీవని ఫలమే అయితే మీరు నన్ను ఎలా చంపగలరు అని తెలివిగా అడిగాడు బీర్బల్. అది సంజీవని ఫలమే, నమ్మకం నాకు లేదు, నీ తల తప్పక తీయిస్తాను అన్నాడు రాజు. వెంటనే రాజా, అది మామూలు పండు అయితే అంత మాత్రానికి నా తల తీయించాలా ప్రశ్నించాడు బీర్బల్. ఆ మాట వినగానే అక్బర్తో సహా సభలో ఉన్నవారందరూ నవ్వేశారు. బీర్బల్ సమయస్ఫూర్తికి మెచ్చుకుంటూ చప్పట్లు కొట్టారు.